Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము APPSC గ్రూప్ 2కి సంబంధించి భారతీయ సమాజం మనకి సబ్జెక్ట్ నుండి సంక్షేమ యంత్రాంగం టాపిక్ నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఈ బిట్స్ అనేవి చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో గ్రూప్ 2కి సంబంధించి అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. రీసెంట్గా ప్రతి టాపిక్కి సంబంధించి నేను మీకు కరెంట్ అఫైర్స్ కూడా చేస్తున్నాను. అండ్ నేను మీకు మెంటల్ ఎబిలిటీ ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు క్లియర్ అండ్ క్లియర్గా కూడా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో క్విక్ రివిజన్ అంటే టోటల్ సబ్జెక్ట్ మనకి ఒక్క వీడియో రూపంలో మీకు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చాలా యూస్ఫుల్ అయ్యే విధంగా అయితే రూపొందించడం జరిగింది. సో ఈ వీడియోస్ అన్నీ ఫ్రీగా చేస్తున్నాను, ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోస్ని షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే లింక్స్ అనేవి ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి. సో చక్కగా మీకు నచ్చిన వీడియోస్ అన్నీ కూడా చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఈ నామ్ అనగా ఏమి? ఫస్ట్ వన్ వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ కమిటీలకు ఆన్లైన్ పోటీ వ్యవస్థ. సెకండ్ వన్ అన్ని వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ల కమిటీలను మరియు ఇతర యార్డులను అనుసంధానం చేసే ఆన్లైన్ మార్కెట్. థర్డ్ వన్ రైతు నేరుగా వినియోగదారునికి ఉత్పత్తి అమ్మకం చేసే ఆన్లైన్ మార్కెట్. ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. అన్ని వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ కమిటీలను మరియు ఇతర యార్డులను అనుసంధానం చేసే ఆన్లైన్ మార్కెట్నే ఈ నామ్ అంటారు. మరొకసారి చూసుకోండి, ఈ నామ్ అంటే అన్ని వ్యవసాయ ఉత్పత్తి మార్కెట్ల కమిటీలను మరియు ఇతర యార్డులను అనుసంధానం చేసే ఆన్లైన్ మార్కెట్. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వారంలో అత్యధిక బ్యాంకు ఖాతాలు ప్రారంభించినందుకు గిన్నీస్ పుస్తకంలో నమోదు కాబడిన పథకం ఏది? First one Jan Dhan Yojana, second one Kisan credit card పథకము, థర్డ్ వన్ స్వయం సహాయ సమూహ బ్యాంక్ అనుసంధాన కార్యక్రమము, fourth one Atal pension Yojana. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer అమ్మా, జన్ ధన్ యోజన. ఒక వారంలో అత్యధిక బ్యాంక్ ఖాతాలు ప్రారంభించినకు గిన్నీస్ పుస్తకంలో అయితే జన్ ధన్ యోజన అనే పథకం అనేది గిన్నీస్ పుస్తకంలో పేరు అనేది నమోదు కాబడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎందుకు ఒక వారంలో అత్యధిక బ్యాంక్ ఖాతాలు ప్రారంభించినందుకు గాను. Next question, third question, Udan పథకం క్రింద సుమారు గంట ప్రయాణం చేసే విమానయానానికి మొత్తం సీట్లలో సగం మంది ప్రయాణికుల నుండి ఇంతకంటే ఎక్కువ రుసుము వసూలు చేయకూడదు. First one 2500, second one 1500, third one 1750, fourth one 2000. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Udan పథకం క్రింద సుమారు గంట ప్రయాణం చేసే విమానయానానికి మొత్తం సీట్లలో సగం మంది ప్రయాణికుల నుండి 2500 కంటే ఎక్కువ రుసుము అనేది వసూలు చేయకూడదు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, బంగారు రథం అంటే ఏంటి? ఫస్ట్ వన్ భారతీయ రైల్వేలు ప్రవేశపెట్టిన విలాసవంతమైన రైలు. సెకండ్ వన్ పేదలకు జీవిత బీమా పథకం. థర్డ్ వన్ పేదలకు విమానయానంలో రాయితీ. ఫోర్త్ వన్ బంగారు ఆభరణాల ఎగుమతి పథకం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. బంగారు రథం అంటే భారతీయ రైల్వేలు ప్రవేశపెట్టిన విలాసవంతమైన రైలు. నెక్స్ట్ క్వశ్చన్, గర్భిణీ స్త్రీలకు సహాయం అందజేయడానికి ప్రారంభించిన మాతృత్వ ప్రయోజన పథకం. ఫస్ట్ వన్ కేంద్రం నుండి 60% నిధులు, రాష్ట్రం నుండి 40%. సెకండ్ వన్ పూర్తిగా కేంద్ర నిధులతో నడుస్తుంది. థర్డ్ వన్ పూర్తిగా రాష్ట్ర నిధులతో నడుస్తుంది. ఫోర్త్ వన్ కేంద్రం నుండి 70% నిధులు, రాష్ట్రం నుండి 30% నిధులు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. గర్భిణీ స్త్రీలకు సహాయం అందజేయడానికి ప్రారంభించిన మాతృత్వ ప్రయోజన పథకంకి సంబంధించి కేంద్రం నుండి 60% నిధులు రిలీజ్ అవుతాయి, రాష్ట్రం నుండి 40% నిధులు రిలీజ్ అవుతాయి. ఓకేనా? So next question, Amrut AMRUT అనగా ఫస్ట్ వన్ అటల్ మోడీ రాష్ట్ర urban transformation, second one Atal modern Rashtra urban transformation, third one allopathy mission for rejuvenation of urban teenagers, fourth one Atal mission for rejuvenation of urban transformation. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer. Amrut అనగా Atal mission for rejuvenation of urban transformation. Atal mission for rejuvenation of urban transformation Amrut అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ముద్ర అనగా ఫస్ట్ వన్ మధ్యమ సంస్థల అభివృద్ధి మరియు పరిశోధనా సంస్థ, సెకండ్ వన్ సూక్ష్మ సంస్థల అభివృద్ధి మరియు పరిశోధనా సంస్థ, థర్డ్ వన్ సూక్ష్మ సంస్థల అంటే యూనిట్ల అభివృద్ధి మరియు పునర్రుణ సంస్థ, ఫోర్త్ వన్ గరిష్ట సంస్థల అభివృద్ధి మరియు పరిశోధనా సంస్థ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. Mudra అంటే సూక్ష్మ సంస్థల అంటే యూనిట్ల అభివృద్ధి మరియు పునర్రుణ సంస్థ. సూక్ష్మ సంస్థలు అంటే యూనిట్ల అభివృద్ధి మరియు పునర్రుణ సంస్థనే ముద్ర అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, స్టాండప్ ఇండియా పథకం వీరి ప్రోత్సాహానికి సంబంధించినది. ఫస్ట్ వన్ షెడ్యూల్డ్ కులాలు మరియు జాతుల ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, సెకండ్ వన్ చిన్న తరహా ఎగుమతిదారులు, థర్డ్ వన్ షెడ్యూల్డ్ కులాలు మరియు జాతుల విద్యార్థుల విదేశీ విద్య కొరకు, ఫోర్త్ వన్ అంతర్జాతీయ పోటీలలో క్రీడాకారులు పాల్గొనుటకు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. Stand up India పథకం ఎవరి ప్రోత్సాహానికి సంబంధించింది అంటే షెడ్యూల్డ్ కులాలు అంటే ఎస్సీలు మరియు జాతుల ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు. ఆ జాతికి సంబంధించినటువంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు సంబంధించి ప్రోత్సాహకానికైతే స్టాండప్ ఇండియా పథకం అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన క్రింద ప్రమాదాల నుండి బీమా భద్రతకు పాలసీదారుడు ఎంత వార్షిక ప్రీమియం కట్టాలి? ఫస్ట్ వన్ సర్వీస్ పన్ను కాక 12 రూపాయలు, సెకండ్ వన్ సర్వీస్ పన్నుతో కలిపి 12 రూపాయలు, థర్డ్ వన్ సర్వీస్ పన్ను కాక 330 రూపాయలు, ఫోర్త్ వన్ సర్వీస్ పన్నుతో కలిపి 330 రూపాయలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన క్రింద ప్రమాదాల నుండి బీమా భద్రతకు పాలసీదారుడు సర్వీస్ పన్ను కాక 12 రూపాయలు అయితే వార్షిక ప్రీమియం కట్టాలి. సర్వీస్ పన్ను కాక 12 రూపాయల వార్షిక ప్రీమియం కట్టాల్సి ఉంటుంది. దేనికి సంబంధించి? ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన క్రింద ప్రమాదాల నుండి బీమా భద్రతకు సర్వీస్ పన్ను కాక 12 రూపాయలు కట్టాలి. Next question, Bhim Bharat interface for money. Bhim అంటే భారత్ ఇంటర్ఫేస్ ఫర్ మనీ అను చరవాణిలోని అనువర్తనం క్రింది దాని మీద ఆధారపడి ఉంటుంది. First one central payment interface, second one local payment interface, third one unified payment interface, fourth one world payment interface. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. Unified payment interface Bhim అంటే భారత్ ఇంటర్ఫేస్ ఫర్ మనీ అను చరవాణిలోని యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ మీద ఆధారపడే చరవాణిలోని అనువర్తనం అయితే ఉంటుంది. Next question, incredible India 2.0 కార్యక్రమ లక్ష్యం ఏమిటి? ఫస్ట్ వన్ మేక్ ఇన్ ఇండియాను ప్రోత్సహించడం, సెకండ్ వన్ సృజనాత్మకతను ప్రోత్సహించడం, థర్డ్ వన్ ప్రముఖ భారతీయులను సత్కరించడం, ఫోర్త్ వన్ పర్యాటకం ఉద్యోగ రంగాల ప్రోత్సాహం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. పర్యాటకము ఉద్యోగ రంగాల ప్రోత్సాహకానికి సంబంధించి ఇంక్రెడిబుల్ ఇండియా 2.0 కార్యక్రమ లక్ష్యం అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం చేపట్టిన సాగర్ మాలా ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏమిటి? ఫస్ట్ వన్ పోర్టుల ఆధారిత మౌలిక సదుపాయాల అభివృద్ధి, సెకండ్ వన్ హిందూ మహాసముద్రంలో యుద్ధ నౌకలను ఉంచడం, థర్డ్ వన్ తీరం వెంబడి ప్రత్యేక ఆర్థిక మండలను అభివృద్ధి చేయడం, ఫోర్త్ వన్ తీర కారిడార్లను అభివృద్ధి చేయడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. పోర్టుల ఆధారిత మౌలిక సదుపాయాల అభివృద్ధి. భారత ప్రభుత్వం చేపట్టిన సాగర్మాల ప్రాజెక్ట్ యొక్క లక్ష్యం ఏమిటి? పోర్టుల ఆధారిత మౌలిక సదుపాయాల అభివృద్ధి అండి. నెక్స్ట్ క్వశ్చన్, వతన్ కో జానో అంటే ఏంటి? ఫస్ట్ వన్ మాతృభూమి గురించి తెలుసుకునేందుకు హిందీ భాషా రాష్ట్రాల యువకుల కోసం రూపొందించిన కార్యక్రమం. సెకండ్ వన్ భారత్లో ఇతర ప్రాంతాల గురించి తెలుసుకునేందుకు జమ్మూ మరియు కాశ్మీర్ యువత కోసం రూపొందించిన కార్యక్రమం. థర్డ్ వన్ భారతీయ సంస్కృతిపై దూరదర్శన్ ప్రసారం చేసిన సీరియల్. ఫోర్త్ వన్ గుల్జార్ రాసిన ఒక పుస్తకం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. భారత్లో ఇతర ప్రాంతాల గురించి తెలుసుకునేందుకు జమ్మూ మరియు కాశ్మీర్ యువత కోసం రూపొందించే కార్యక్రమమే ఈ వతన్ కో జానో. వతన్ కో జానో అంటే ఏంటమ్మా? భారత్లో ఇతర ప్రాంతాల గురించి తెలుసుకునేందుకు జమ్మూ మరియు కాశ్మీర్ యువత కోసం రూపొందించిన కార్యక్రమాన్ని వతన్ కో జానో అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, డిజిటల్ సాంకేతికత ద్వారా టెలిమెడిసిన్, విద్య మరియు నైపుణ్యాలను అందించడానికి భారత ప్రభుత్వం ప్రతిపాదించిన కార్యక్రమం పేరు ఏంటి? First one DigiDhan, second one fibre grid, third one digital, fourth one DigiGan. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer, DigiGan. Digital సాంకేతికత ద్వారా టెలిమెడిసిన్, విద్య మరియు నైపుణ్యాలను అందించడానికి భారత ప్రభుత్వం ప్రతిపాదించిన కార్యక్రమమే ఈ డిజిగాన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, దివ్యాంగులను గుర్తించి వారికి సేవలు అందించడానికి వాడే కేంద్రీయ డేటాబేస్ని ఇలా పిలుస్తారు. First one Swavalamban, second one Sahayam, third one Sadaram, fourth one Swadharam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి వీడియోని షేర్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. వీడియో టైటిల్ మీద మీరు క్లిక్ చేసి వీడియోస్ అన్ని చక్కగా చూసుకోండి, ప్లేలిస్ట్లన్నీ. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నా. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, Sadaram. Third one is the right answer. దివ్యాంగులను గుర్తించి వారికి సేవలను అందించడానికి వాడే కేంద్రీయ డేటాబేస్ని సాదరం అని పిలుస్తారు. సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.